నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్వల్ సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విభాగాలుగా ఈ కొత్త సంవత్సరం వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
అయితే మనం చూసినట్టయితే కనుక కుంభరాశి అనగానే ఈ రాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు ఈసారి. ఎందుకంటే వారికి ఇప్పటివరకు కూడా శని మహాదశ నడుస్తుంది. ఈ శని మహాదశ మనకి ఏదైతే మార్చి 29వ తారీఖు ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి రోజున ఈ శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి రావడం జరుగుతుంది. కావున వీరికి అదృష్టం అనేది చాలా బాగుంది. ఈ యొక్క విశ్వవాసన సంవత్సరం మొత్తం కూడా వీరిదే ఉంటుందా అని కూడా అనుకోవచ్చు. అన్ని రంగాల్లో కూడా వీరికి ముందుగా రాణిస్తారు కూడా. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కనుక ఈ సంవత్సరం విశ్వవాసనామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అలానే అవమానం 5. ఇది గ్రహాల నుంచి వెసులుబాటు చూడగా వీరి గ్రహాల నుంచి చూసినటువంటి ఆదాయ వనరులు ఇలా ఉన్నాయన్నమాట. అయితే వీరికి బాధపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ముందుగా ముఖ్యంగా వీరికి ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అనేది తొలగిపోయింది. ముందు వీరికి కావాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి చాకచక్యంగా ముందుకు అడుగు వేయొచ్చు ఈసారి. ఎందుకంటే విశ్వవాసనామ సంవత్సరం వీరికి బాగా గుర్తుండిపోతుంది. ఏది మొదలు పెట్టాలనుకున్నా కూడా ఇక్కడి నుంచే మొదలు పెడతారు. ఏప్రిల్ 2వ తారీఖు తర్వాత వీరికి చాలా అనూహ్యంగా మారిపోతుంది. పెళ్లి కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయి, ఆర్థిక పరంగా ఉన్న వారికి ఆర్థికమైన వనరులు వస్తాయి. వీళ్ళకే ఆశ్చర్యపోతున్నారు, అవునా నేనేనా అన్నట్టుగా ఉంటుంది అనమాట. వీరి యొక్క ఆ ఒక గోచార ప్రకారం కూడా వీరు చూపించుకున్నట్టయితే ఇంకా చాలా బాగుంటుంది. అయితే వీరికి ఆదాయ వనరులు చూసినట్టయితే కనుక అన్ని రంగాల్లో కూడా వీరికి రాణించుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క మీనరాశిలో సంచరించేటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తాడు కాబట్టి రెండో స్థానంలో శని భగవానుడు అవుతారు. కుంభరాశికి రెండో స్థానం అవుతాడు. ఈ రెండో స్థానం అవటం వలన ఆ భార్యాభర్తల మధ్యనైతే కొంతమేర బాగానే ఉంటుందని చెప్పొచ్చు. కానీ అన్నతమ్ముల మధ్యనైతే ఖచ్చితంగా వెడబాటు కానీ ఆస్తి తగాదాలు కానీ అయ్యేలా ఉన్నాయి. కాబట్టి వీరు మునుముందుగా ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాల్లో తగాదాలు కానీ ఏమైనా ఉంటే విడదీసుకోవటం, తగాదాలు కుదిర్చుకోవటం, అలానే ఆస్తి తగాదాలు, పేరెంట్స్కి పిల్లలకి మధ్యన ఆస్తి తగాదాలు, అన్నతమ్ముల మధ్యన ఆస్తి గొడవలు ఏమైనా ఉంటే వాటిని తెగతెంపు చేసుకోవడమా లేకపోతే తీర్చుకోవడమా చేస్తే పెద్దవి అవ్వకుండా ఉంటాయి. ఇది జూన్ మాసం లోపు వీరు చేసుకుంటే మంచిది. పెద్దవాళ్ళు కూర్చొని కుదిర్చేసి మాట్లాడేసి సెట్ చేస్తే కనుక కుంభరాశి వారికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా జూలై మాసం తర్వాత అయితే, జూలై మాసం నుంచి అయితే కొంత అన్నదమ్ముల మధ్యన అట్లే గొడవలు పెరిగేలా ఉన్నాయి కాబట్టి జూన్ మాసం లోపు తగాదలుచుకుంటే అది ఆస్తి కలిసి వచ్చినట్టే, అదే ఆదాయ వనరు. మరొకటి, పాత వ్యాపారాలు ఏమైనా ఇంతకుముందు చేస్తుండు వ్యాపారాలు ఏమైనా ఉంటే గత 5 సంవత్సరాలు 7.5 సంవత్సరాలుగా వ్యాపారాలను చేస్తూ నష్టాలు పాడవుతుంటే కనుక వారికి కూడా అనూహ్యంగా కలిసి వచ్చేటువంటిది కనబడుతుంది.
ఎక్కువగా దళారీ వ్యాపారం, మార్కెటింగ్ రంగాలు, అలానే విదేశాల్లో ఉండేసి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు వీరికి చాలా అనూహ్యంగా కలిసి వస్తాయి. ఈ యొక్క మార్కెటింగ్ రంగాల వారికి, కుంభరాశిలో ఉన్నటువంటి వారు మార్కెటింగ్ రంగాల వారికి చేసుకున్నట్లయితే కనుక ఈ యొక్క విశ్వాసనామ సంవత్సరం ఏప్రిల్ మాసం నుంచి కూడా 2020 సంవత్సరం ఏప్రిల్ మాసం నుంచి రానున్నటువంటి 2026 మార్చి మాసం వరకు కూడా ఈ యొక్క వ్యాపారాలు చాలా బాగుంటాయి. ఈ సంవత్సరంలో కనుక మార్కెటింగ్ రంగాల్లో మొదలు పెడితే రానున్నటువంటి దశాబ్ద కాలం కూడా వీరు నిలబడేందుకు ఆస్కారం, అదృష్టం రెండు కలిసి వస్తాయి. ఎక్కడి వరకైనా పై స్థాయి వరకు కూడా వీరు ఎలాగైనటువంటి కెపాసిటీ, కెపబిలిటీలో కూడా వీరు ఉంటారు. కాబట్టి ఆ మార్కెటింగ్ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పేసి చెప్పొచ్చు. గ్రహాలను వీరికి చాలా అనుకూలంగా వస్తున్నాయి. అట్లాంటివి వచ్చేటువంటి మనే ఈ ఆదాయ రూపంగా ఉంటుంది. ఇకపోతే వ్యాయం 14 ఉంది. ఈ వ్యాయం 14 అనేది మనం ఆచి చూసి పెట్టుకున్నట్టయితే అంత ఉండదు. ఇంకొకటి, వీరికి దశ అంతర్దశలు, వీరికి గ్రహాల్లో ఉన్నటువంటి ఏ స్థానంలో ఏ గ్రహం ఉంది, ఏ గ్రహం అశుభ దృష్టితో ఉందో కూడా వీరు చూసుకున్నట్టయితే, వీరి గోచార ప్రకారం చూసుకున్నట్టయితే అంత ఆదాయం అన్నదైతే బాగున్నాయి. కానీ ఆర్థికంగా అంటే ఏదైతే వ్యాయం ఉందో ఇది తగ్గించుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇప్పుడు వీరికి ఏంటంటే బోలాశంకరుడు అని ఒక పేరు ఉంటుంది. కుంభరాశి వారికి బోలాశంకరుడు అంటారు. ఎందుకంటే ఎవరైనా వచ్చేసి కన్నీళ్ళు పెట్టుకున్నా అలా అలాగా ఇచ్చేస్తారనమాట డబ్బు. అలా ఎవరైనా వచ్చేసి సహాయం కావాలంటే వీరి దగ్గర లేకపోయినా వేరే దగ్గర అడిగి సహాయం చేస్తారు. ఏదైనా బాధ్యత తీసుకోమంటే మొత్తం వీరి మీద వేసుకుని బాధ్యత తీసుకుంటారు. తినటం మానేసి కూడా బాధ్యతగా నిర్వర్తిస్తారు పనులన్నీ కూడా. ఇలాంటి వారికి వారికి వారిగా కొంచెం జాగ్రత్త అంటే చెప్పకూడదు. వాళ్ళకి డబ్బు పరంగా జాగ్రత్తగా ఉండండి, ఆస్తుల పరంగా జాగ్రత్తగా ఉండండి వీరు చెప్పకూడదు. కానీ కొంత జాగ్రత్త ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే ఫ్లైట్లో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు. కానీ తక్కువ ఖర్చు దేనిలో ఉందో దానిలో వెళ్ళాలి. ప్రయత్నం అక్కడికి వెళ్ళాలి, కానీ తక్కువ ఖర్చుతో వెళ్తే ఆ ఒక వ్యాయామం ఏదైతే ఉందో అవి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ కన్నా కొంత ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకుంటే కొంత తగ్గుతుంది, రోగం తగ్గుతుంది. అలా వీరికి కొంత కొంతగా వీరు కూడబరుచుకుంటే ఆ తగ్గేటువంటి వనరు ఏదైతే ఉందో ఆదాయం అవి గండి పడకుండా ఉంటుంది. ఎక్కువగా వీరు ఏదైతే వ్యాయామం ఉందో 14 అనేది ఆ వ్యాయామం తగ్గుతూ కనీసం వచ్చేటువంటి వనరులకి సరిపడా ఉంటుంది. కాబట్టి ఇది సంవత్సరం మొత్తం కూడా ఇది ప్రక్రియ చేయాల్సిందే. ఆ గ్రహాల నుంచి అయితే మాత్రం కొంతమేర వెసులుబాటు కనబడుతోంది. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, నవంబర్ మాసంలో కూడా వీరికి పెళ్ళిళ్ళు కానటువంటివి 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు వచ్చిన వారికి కూడా పెళ్ళిళ్ళు అయ్యేదానికి ఉంది. కాబట్టి ఆ మేర కుంభరాశి వారు ప్రతి ఒక్కరు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి పెళ్ళిళ్ళు కాకుండా ఆటంకాలు వచ్చేసి విఘ్నాలు ఎదురేస్తున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా పెళ్ళి అయ్యేదానికి ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయాలి. బంధువుల నుంచి, బంధువర్గం నుంచి, వెల్వేషన్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి, తెలియని వాళ్ళ నుంచి, మ్యాట్రిమనీస్ నుంచి, ఎక్కడో వెళ్తే ఫంక్షన్లో అక్కడ తోడేసి ఏదో ఒక విధంగా పెళ్లి లేదానికి ఎక్కువ కనబడుతుంది కాబట్టి ఆ మేర ప్రతి ఒక్కరు కూడా పెళ్లి చేసుకోవచ్చు. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఇద్దరు కూడాను ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి. డిసెంబర్ మాసం లోపే అవుతాయి. 2020 సంవత్సరం డిసెంబర్ మాసం లోపే పెళ్లిళ్ళు అవుతాయి. పెళ్లి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి కూడా వీరు జనవరి, ఫిబ్రవరి, మార్చి 2026 సంవత్సరంలో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఏ ఐవీఐ హాస్పిటల్కి వెళ్లకుండా పిల్లలు పుట్టేదానికి ప్రయత్నం చేయొచ్చు. వీరు కొంతమేర పిల్లలు పుట్టలేదని హాస్పిటల్కి వెళ్ళే వారైతే ఏం చేయలేం, కానీ ఆ డ్రగ్స్ వాడేసి ఆ స్టెరాయిడ్స్ వాడేసి ఇబ్బంది పడకుండా ఇంకొక 4 మాసాలు, ఇంకొక 6 మాసాలు ఆగితే జనవరి వస్తుంది, ఫిబ్రవరి, మార్చి వస్తుంది. అప్పుడు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అయితే పిల్లలు పుట్టేదానికి ఉంది. ఇంకా లేదు వారికి ఏదైనా ఆరోగ్య సమస్య నిజంగానే ఉన్నాయి అనుకుంటే కనుక ఇక వారు తప్పనిసరి పరిస్థితిలో హాస్పిటల్కి వెళ్ళాలి. వాళ్ళకి వయసు సహకరించకపోతే ఇంకా దానికి ఎవరైతే ఏం చేయలేని పరిస్థితి. ఇది పెళ్లి విషయం, పిల్లల విషయం. ఇకపోతే రాజకీయ రంగంలో వారికి ఏప్రిల్, మే, జూన్, జూలై కూడా వీరు రాజకీయ రంగంలో వారికి 2020 సంవత్సరంలో వచ్చేటువంటి ఏప్రిల్, మే, జూన్, జూలై వరకు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఎవరో చేసి, ఎవరో దాన ధర్మాలు చేసి ఈ పొలిటీషియన్లో ఉండే వ్యక్తి మీద వస్తాయి. దానివల్ల వీరికి క్యాడర్ పెరిగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ఏదైనా సడన్గా పోటీ పరీక్షలు ఉంటే కూడా ఈ పోటీ పరీక్షలు ఉత్తీర్ణులు అయ్యేదానికి జూన్, జూలై, ఆగస్ట్ మాసాల్లో వీరికి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి పోటీ పరీక్షలు ఏమైనా ఉంటే వీరు అనూహ్యంగా చూడొచ్చు. ఏదైనా వ్యాపార నిమిత్తంగా ఇంకేమైనా ప్రయత్నాలు చేయాలంటే కనుక కన్స్ట్రక్షన్, అలానే పంట భూములు, రియల్ ఎస్టేట్ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది. అలానే కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు, లాయర్స్ కానీ లేదా డాక్టర్స్ కానీ పోలీసులు కానీ ఇలాంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఎగ్జామ్స్లో వీరందరికీ కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. మే, జూన్, జూలై మాసాల్లో ఈ 3 మాసాల్లో కనబడుతుంది. కాబట్టి ఈ వీళ్ళకి చాలా అనుకూలంగా ఇంకా మారడానికి, ఈ సంవత్సరం మొత్తం కూడా వీరికి అనుకూలంగా అవ్వడానికి ఆ గ్రహాల నుంచి ఏదైతే రెండో స్థానంలో ఉన్నటువంటి రాహువు కావచ్చు, బుధుడు కావచ్చు, అలానే ఈ సంవత్సరం మొత్తం కొనసాగించేటువంటి శని భగవానుడు కావచ్చు, వీరందరికీ ఒక గ్రహాలిచ్చే దోషాల నుంచి తొలగడానికి, వారి వారి గ్రహస్థితి నుంచి మారడానికి, వీరికి అనుకూలంగా ఉండడానికి కొన్ని కొన్ని పరిహారాలు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా వీరికి కలిసి వస్తుంది. దాంట్లో ముఖ్యంగా వీరికి కలిసి వచ్చేటువంటి వర్ణం ఈ సంవత్సరం మొత్తం కూడా ముఖ్యమైనటువంటి రోజులు పనుల కోసం వెళ్ళినప్పుడు ఈ యొక్క వర్ణాన్ని కనుక వీరు తీసుకున్నట్టయితే మంచి కలిసి వస్తుంది. దాంట్లో వీరికి ముఖ్యమైనటువంటి వర్ణం తెలుపు రంగు, అలానే వీరికి కుంభరాశి కాబట్టి కాఫీ కలర్, ఈ యొక్క రంగులు తీసుకొని ఈ రెండిటితో పాటు వీరికి లేత గులాబీ కలర్ కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. ఇంకొక రంగు కూడా వీరికి బ్లూ కలర్, స్కై బ్లూ కావచ్చు, సిరా బ్లూ కావచ్చు, వీరికి ఆ బ్లూ కలర్ అనేది వీరికి చాలా బాగా కలిసి వస్తున్నటువంటి కలర్ ఇది. ఏదైనా వ్యాపార నిమిత్తం కావాలంటే బ్లూ కలర్, అలానే చదువుకు సంబంధించినవి కావాలంటే గులాబీ కలర్, ఇలా వీరు తీసుకున్నట్టయితే వీరికి మంచి కలిసి వస్తుంది. ఆరోగ్య సమస్యగా అయితే తెలుపు, అలా వీరికి చూసుకొని ఆ కలర్ని ఎంచుకున్నట్లయితే మంచి కలిసి వచ్చేటువంటి కాలం ఉంటుంది. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి నెంబర్, లక్కీ నెంబర్ ఏదైతే ఉందో ఈ రోజులు కూడా వీరు బాగా కలిసి వస్తుంది. అందులో వీరికి 8, 17, అలానే వీరికి 26 ఈ నెంబర్ వీరికి ఆ రోజుల్లో కనుక పనిచేసినట్లయితే వీరు జీవితంలో నిలబడేదానికి, ఎదురుగా ఏదున్నా కూడా తొక్కుకుంటూ పైకి దినదిన అభివృద్ధి అయ్యేదానికి ఈ నెంబర్లు వీరికి బాగా కలిసి వస్తాయి. లక్కీ నెంబర్గా వాడుకోవచ్చు, లక్కీ తిథిగా కూడా వీరు వాడుకోవచ్చు. కలిసి వచ్చేటువంటి రోజు ఆ రోజు వారం శనివారం వీరికి బాగా కలిసి వస్తుంది. సోమవారం వీరికి ఇంకా అనుకూలంగా కనిపిస్తుంది. ఈ 2 వారాలు ఈ తిథులు ఉపయోగించుకొని ఈ కలర్స్ ఉపయోగించుకుంటే వీరికి జీవితంలో వెనకడుగు వేయకుండా ముందే అడుగు వేస్తూ ఒక సింహంలా పంజిలాగా వీరు ముందుకు వెళ్ళేదానికి, ఇంకా ఇంకో 10 మందికి ఉపాధి కల్పించేదానికి వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే వీరికి ప్రతిరోజు కూడా శివారాధనలో ఉంటూ శివారాధన చేస్తూ శివాలయంలో అర్చన అభిషేక అలానే ఆ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటే వీరికి అనూహ్యంగా కలిసి వస్తుంది. పార్వతి అమ్మవారికి కుంకుమార్చన చేయించడం, పార్వతి అమ్మవారికి కళ్యాణం చేయించడం శివాలయంలో చేయిస్తే చాలా మంచిది. అలానే నవగ్రహాలకి నవగ్రహ అభిషేకం, నవగ్రహ దానం కూడా వీరికి కలిసి వస్తుంది. ఇదైతే గురువారం శనివారం చేస్తే మరీ మంచిది. ఆదివారం కూడా చేసుకోవచ్చు. ప్రతి మాసంలో కూడా ఏదో ఒక రోజున చేయొచ్చు. ఇది 12 మాసాలు చేసుకుంటే చాలా అనూహ్యంగా పెళ్లి సంబంధాలు కుదురుతాయి, ఆరోగ్య సమస్యలు బాధపడితే అన్ని రకాలుగా బాగుంటుంది. వీరికి ఇంకా అదృష్టం, వీరికి ఇంకా టైము సందర్భం ఉంటే కనుక స్ఫటికలింగం మన బొటనవేళ్ళ సగం లింగం తీసుకొని ప్రతిరోజు కూడా ఇంట్లో నిత్యం కూడా దీపారాధన చేసేవారికి, ఆ ఒక నిత్య నైవేద్యం పెట్టేవారికి అయితే ప్రతిరోజు అభిషేకం చేసుకుంటే మరీ మంచిది. వీరు దానం ఇవ్వాలనుకుంటే కనుక విభూతి దానం అనేది ఇవ్వచ్చు. ఒక కండె కానీ, బెండిలు కానీ, ఒక స్థిరం కానీ, ఒక సమరం కానీ ఉంటుంది. అవి అట్లా ఉంటాయి, అవి పిలుస్తారు అట్లాగా. లేదు మనం పిలిచేదానికి ఒక దిమ్మె అంటాము, ఓకేనా. ఆ దిమ్మెనైనా ఒక కిలో పావు నుంచి ఒక 3 కిలోల దిమ్మె ఏదైనా శివాలయంలో దానం ఇచ్చినట్టయితే వీరికి అనూహ్యమైన ధనధాన్యాలు కూడా తొలతూగేలాగా కనబడుతున్నాయి. అలానే నాము అని దొరుకుతుంది మనకి, పూజ సామాగ్రి దొరుకుతుంది, నాము అంటారు. ఈ నాము గనక మనం ఇంట్లో పెట్టుకున్నా లేదా మనం పండించే పంట పొలాల్లో ఏదైనా కార్యాలయాల్లో కనుక ఆఫీసులో కనుక ఈ నాము అనేది పెట్టినట్టయితే నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, రాహుదోషం, అలానే రాహు కేతు దోషం ఇవన్నీ కూడా తొలగిపోయేసి డబ్బు సంపాదించడం వనరులు వీరికి బాగా అనుకూలంగా కనబడుతున్నాయి. అలానే వీరికి జీడి గింజలు ఒక 5 ముడుపు కట్టేసి ఆ ముడుపుని మనం ఇంట్లో కట్టుకున్నట్టయితే కనుక కుంభరాశి వారి ఇంట్లో కట్టుకున్నట్టయితే ఆ ఇంటికి ఉన్నటువంటి దోషం కూడా తొలగిపోతుంది. అలానే వీరు ఇంకొక రెమెడీ ఏంటంటే ఒక ఎగ్గు తీసుకోలేని వారు ఉంటే కనుక ఆ ఎగ్గు వదిలేసి నిమ్మకాయ ఒకటి, అలానే బాదం పప్పు ఒక పావు కిలో, అలానే వీరికి అంజీరం దొరుకుతుంది ఒక పావు కిలో, అలానే వీరికి సుక్ముక్కం దొరుకుతుంది ఒక పావు కిలో తీసుకొని అవి గ్రైండింగ్ చేసేసి ఆ గ్రైండ్తో పాటు తగినన్ని పాలు వేసి సుబ్రహ్మణ్య స్వామి కానీ, నాగపడిగలకు కానీ, లేకపోతే కుమారస్వామికి కానీ, అయ్యప్ప స్వామి వారికి కానీ, మానసామ్మ వారికి కానీ వీరు అభిషేకం అర్చనలు చేయించిన, లేదా నాగపడిగల మీద లేదా రావి చెట్టు వేప చెట్టు ఉన్న దగ్గర కనుక వీరు అభిషేకం చేసినట్టయితే వీరికి ఆదాయ వనరులు ముందుకొస్తాయి. అలానే వీరు ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా కలిసి వస్తుంది. అన్ని రకాల రంగాలు వీరికి బాగుంటుంది. అలానే గ్రహరీత్య దోషాలు కూడా వీరికి తొలగిపోతాయి. మరొక రెమెడీ, వీరు వేప ఆకు అలానే రావి ఆకు ప్రతిరోజు లేదా వారంలో ఒక రోజు కనుక నీటిలో వేసి కాచి ఒక చెంచా తేనె వేసుకొని తాగడం ద్వారా వీరికి ఉన్నటువంటి రాహువు, కేతువు, అలానే కుజుడు ఈ దోషాలు కూడా వీరికి తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం కనబడుతూ ఉంది. మన టీ కప్ అన్ని కూడా తాగొచ్చు. వారంలో ఒకరోజు తాగితే కూడా వీరికి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోద్ది. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు ఈ సంవత్సరం మొత్తం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం కనబడుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.